2025 పాఠకులు, ప్రకటనకర్తలకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇవి గుర్తుంచుకోండి. కుటుంబం అంటే బరువు, భార్య పిల్లలతో సమయం గడపడం చిరాకు అని కొందరు అనుకుంటారు. కానీ వాళ్లే మన లైఫ్, ఫ్యామిలీ ఎమోషన్స్. లేకపోతే లైఫ్లో థ్రిల్ ఏముంటుంది? అందుకే కుటుంబ బాధ్యత లేనోళ్లను సుఖమొస్తే ముఖం కడుక్కోవడానికి కూడా తీరిక లేదని అంటారు. Be careful. కొంతమందికి లైఫ్లో బ్యాలెన్స్ అనే మాటకు అర్థమే తెలియదు. పోషమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసినట్టు కొందరు డబ్బును ఎంతలా ఖర్చు చేస్తారంటే జేబు ఖాళీ అయ్యే వరకు ఆ స్పృహ కూడా ఉండదు. ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లొట్ల పండుగలా కాకుండా డబ్బు విషయంలో కేర్గా ఉండటమే బెటర్. ఇంకా కొందరైతే దుర్వాసుడి అవతారమే. ఊ అంటే కోపం వస్తుంది. అది వాళ్ళ మా వాళ్ళు అది వాళ్ళను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో పడేస్తుంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే విషయాన్ని గుర్తిస్తే అందరికంటే ముందుగా మనకు మంచిది. Think about it. బతికుంటే బలసాకైనా తినొచ్చు. కానీ కొందరు ఆఫీసు, ఇతర టెన్షన్లు అంటూ హంగామా చేసేస్తుంటారు. కరోనా టైంలో చూశాం కదా, కోట్లు చేతిలో ఉన్న చాలా మంది ప్రాణాలు కాపాడుకోలేకపోయారు. అందుకే హెల్త్ is wealth. కొందరేమో టైం లేదని కడుపు నిండా తినడం లేదు, కంటి నిండా నిద్రపోవడం లేదు. కానీ ప్రశాంతమైన నిద్రే ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుందన్న వాస్తవాన్ని తెలుసుకోవాలి. అందుకే ఈ ఏడాదైనా కంటి నిండా నిద్రపోండయ్యా. మంచి మంచి ఆలోచనతోటి పెట్టిన ఇది.
మంచి ఆలోచన.
మెరుపు తీగల మరో ఏడాది ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. 2024లో ఏం చేశామని ఆలోచిస్తే చాలా మంది క్వశ్చన్ మార్క్ ఫేస్లే పెడతారు. మరి 2025లో ఏం చేద్దామని అనుకుంటున్నారు? అన్నా అదే పరిస్థితి. ఎలాంటి మార్పు లేకుండా ఈ ఏడాది కూడా అలాగే వదిలేద్దామా? చేసిన పొరపాట్లనే తెలిసి మరీ చేద్దామా? నిజానికి మనం చేసే తప్పులు ఏమిటో గుర్తిస్తే వాటిని ఎలా వదిలేయాలో తెలుస్తుంది. చాలా మంది చేస్తున్న మేజర్ పొరపాట్లు సిల్లీ ఇవే. అలాంటివి మీరు చేస్తున్నారా? లేక చేసిన తప్పులనే చేసిన తప్పులనే తలుచుకుంటూ బాధపడుతున్నారా? అది కూడా వద్దు. పాత తప్పులు పశ్చాత్తాపాలకు గుడ్ బై చెప్తూ కొత్త ఏడాదిని ఫ్రెష్గా స్టార్ట్ చేసేయండి అని చెప్పేసి ఒక అంటే హితవులాగా.
అవును.
కోటి ఆశలు కొత్త జర్నీ 2025కు స్వాగతం పలికిన ప్రజలు. జ్ఞాపకాలు వదిలేస్తూ కొందరు, కొత్త ఆశయాలతో మరికొందరు, పాత తప్పులు పశ్చాత్తాపాలకు గుడ్ బై, న్యూ ఇయర్ సంబరాలలో హోరెత్తిన విధులు. అంటే ఇక పాత తప్పులు చేయకుండా కొత్తగా ఏం తప్పులు చేయకుండా పోతేనే మంచిది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక పొలిటికల్ పంచాంగం, పార్టీల పయనమేటు, స్థానికం పైనే కాంగ్రెస్ ఫోకస్, టీబీజేపీ నాయకత్వంలో పెను మార్పు, కోర్టుల చుట్టే brs చక్కర్లు, ఫస్ట్ హాఫ్ ఒకలా సెకండ్ హాఫ్ మరోలా. ఇది అంటే వాళ్ళ జాతకం ఏదో పంచాంగం చెప్తున్నారు. నేతలు జాతకాలు 2025 ఎవరికి కలిసి వచ్చానో. revanthreddyకి ఈ ఏడాది రాజకీయం, ఆల్రెడీ ముఖ్యమంత్రి కదా.
ఇంకా రాజయోగం
ktr అరెస్ట్ కానున్నారా? ఈ జాతకం ఏం చెప్పినట్టుగా ఇక్కడ అరెస్ట్ కానున్నారా క్వశ్చన్ మార్కు. harishrao ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు?
కిషన్ రెడ్డికి పెద్ద పదవి దక్కే ఛాన్స్. ఇక్కడ ముఖ్యంగా harishrao ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే ఇప్పటికే మహారాష్ట్ర ఫార్ములాను brs మీద బీజేపీ ప్రయోగించబోతుంది అనేది ఒక వార్త వచ్చింది. అట్లాగే తెలంగాణ మన పిసిసి telangana congress మీద కూడా ఒక ప్రయోగం చేద్దామని ఒకరిద్దరు నాయకులను పిలుచుకున్నట్టుగా సమాచారం, కానీ అది బయటపడడంతోనే అప్రమత్తమైంది, వాళ్ళ ఇక చీల్చే ప్రయత్నం లేదు. కానీ harishrao మీద మరి ప్రయోగించిందని చెప్పేసి అని అంటున్నారు. అంటే brs చీల్చి టీఆర్ఎస్గా పెట్టి రానున్న ఎన్నికల్లో టీఆర్ఎస్ తోటి అంటే ఈ విడిపోయిన గ్రూప్ తోటి పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తుందని ఒక టాక్ వస్తుంది. ఇది నమ్మొచ్చా మనం?
అవన్నీ కోతి ఆశలండి. ఎందుకంటే revanthreddy బేసిక్గా ఆయన ప్రారంభంలో ఆర్ఎస్ఎస్ జీవితం, అక్కడి నుంచి చంద్రబాబు గురువుగా తనతో పనిచేసిండు.
అవును.
ఇద్దరు కలిసి ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నారు. కాబట్టి చంద్రబాబుతో మెయింటైన్ చేయాలి సంబంధాన్ని. చంద్రబాబు అక్కడ ఢిల్లీ ఆయన దగ్గర ఉన్నాడు. తర్వాత తనతో సంబంధాన్ని మెయింటైన్ చేయాలి. మొన్న 8 మంది ఎంపీలు ఊరికే రాలే, బీజేపీకి ఒప్పందంలో భాగమే.
ఇది ఒప్పందంలో భాగమే, ఇది. అవును, ఇది 8 మాకెనిమిది మీకెనిమిది ఒకటి ఎంఐఎం, అది ఒప్పందంలో భాగమే అది.
తర్వాత తర్వాత ఈ కాంగ్రెస్కు పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చి సీఎం చేసినందుకు రాహుల్ పట్ల కృతజ్ఞత, మోడీతో అవసరము, చంద్రబాబుతో బంధము, మూడింటిని మేనేజ్ చేయడం కోసం ఈ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతకంటే తెలివైనోడు ఎవరు లేరు.
brs సంబంధించి
కాబట్టి brs కానీ ఇంకోరు కానీ ఇప్పుడు అవకాశాలు చిక్కే పరిస్థితి లేదు. revanthreddy టీడీపీ, revanthreddy బీజేపీ, revanthreddy కాంగ్రెస్. కాబట్టి ఇక కుట్రలు చేసి ప్రభుత్వాన్ని కూల్చేయాలని చెప్పేసి అంత జరగదు.
brs కూడా కొంత తగిలినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కేసులు గీసులు కాబట్టి వీటన్నిటి ఎందుకు మనం కలిసిపోదామని ఆయన.
వీళ్ళు కూడా బీజేపీ తోటి ఇప్పుడు ఎట్లుంటుందంటే అన్న, మన ఆంధ్రలో వాళ్ళు బీజేపీ ఇద్దరితో ఆట ఆడుకుంటుంది. జగన్మోహన్ రెడ్డిని లైన్లో పెట్టుకుంటుంది, ఇటు చంద్రబాబుని లైన్లో పెట్టుకుంటుంది.
ఆడ ట్రయాంగిల్ అది.
ఎట్లా అంటే ఆ టైంకు ఈయన అక్కర వస్తాడా ఆయన అక్కర వస్తాడా చూస్తుంది.
అవును.
అందుకని ఇక్కడ కూడా brs తో లైన్లో ఉంటుంది బీజేపీ. brs ను గ్రిప్ పెట్టుకుని నేను చూస్తుంది నేను చూస్తుంది అని హామీ ఇస్తుంది. ఇటు రేవంత్ రెడ్డికి లైన్ అవకాశం ఇస్తూనే ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఇటు brs పార్టీ నాయకత్వం, ఈ రెండు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నాయి అనుకోవడానికి లేదు.
లేదు.
వీళ్ళు బీజేపీ లైన్లో ఉంటారు, వాళ్ళు బీజేపీ లైన్లో ఉంటారు, అయ్యాం దండం పెడతారు. ఎందుకంటే బీజేపీ తోటి వీళ్ళకి అవసరాలు ఉన్నాయి, వీళ్ళతోటి బీజేపీకి అవసరాలు ఉన్నాయి.
ఎస్.
ఎప్పుడు ఎవరితో అవసరం పడుతుందో తెలియదని బీజేపీ.
ఓకే.
కనుక ఏదో అద్భుతం జరిగిపోతుంది, ప్రభుత్వాలు మారిపోతాయి అనేది ఏం లేదు. ఒకటే ఒకటి అద్భుతం జరగబోతున్నది. ఫిబ్రవరిలో బీసీ ఉద్యమం వీళ్ళ తలరాతలు రాస్తుంది, మోడీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ.
ఓకే. బీసీ ఉద్యమం ఓకే స్టార్ట్ అవుతుంది.
అవును
ఇప్పుడు నిన్నగాక మొన్న ఈయన కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేస్తే అందరు సంతోషపడ్డారు, బీసీ ఉద్యమం కోసం రాజీనామా చేసినారు.
అవును అవును అవును
మళ్ళీ వెంటనే రాజ్యసభ బీజేపీ.
అవునవును.
ఇదేంది ఎట్లా అనుకోవాలంటే మరి అక్కడ ఒప్పిస్తాడా?
ఆయనకు ఒప్పించేంత శక్తి లేదు. ఇక్కడ నూతనంగా వస్తున్న ఉద్యమం పరిమితులు లేని బీసీ ఉద్యమం.
ఓకే.
గతంలో అనేక పరిమితుల్ని ఆర్ కృష్ణయ్య లోపాలని అవి చేసి పెట్టిండు. అక్కడ ఉద్యమం అడ్వాన్స్ కాకుండా చేయగలిగిండు. కానీ ఇవాళ తెలంగాణలో రాడికల్గా బీసీ ఉద్యమం వస్తుంది. ఇక్కడ నా పప్పులు ఏం ఉడకాయి, ఏదో రకంగా అధికార పార్టీకి దగ్గర ఉంటే మేలు అనుకొని ఆయన వెళ్ళిపోయిండు. దాంతో ఆయనతో వచ్చే నష్టం లేదు, లాభం లేదు.
ఓకే.
కానీ రేపు ఇక్కడి నుంచి వచ్చే రాడికల్ బీసీ ఉద్యమం వీళ్ళందరి మోడీ కానించి revanthreddy వరకు అందరి తలరాతల్ని డిసైడ్ చేస్తుంది. వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు బీసీ ఉద్యమ ఆకాంక్షల్ని మేము గుర్తించాలన్నా పరిష్కరించాలన్నా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళ తలరాతలు ఉంటాయి.
అయితే అంటే ఒక దశలో చివరి సీఎం, ఎఫ్సి సీఎం revanthreddy అని చెప్పేసి కూడా వ్యాఖ్యానాలు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు చేసిండ్రు.
ఆయన
అది అనుకోవచ్చా?
అవును అవును ఖచ్చితంగా అది దాంట్లో ఇంకా ఇంకా
బీసీ అంటే వచ్చే తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి అనుకోవచ్చా?
ఎస్ ఎస్ ఖచ్చితంగా అవుతుంది. ఎస్సీలు కూడా, తర్వాత ఎస్టీలు కూడా, మిగతా వాళ్ళు కూడా నిజమే. ఈ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకే స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడిచిన ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేదు. ఒక ఆకాంక్ష బీసీ ముఖ్యమంత్రి కావడం అనేది ఒక అంశం.
అవును.
కానీ నిజానికి ఏంటంటే బీసీ ప్రధానమంత్రి అయ్యి కూడా కార్పొరేట్కే దోచిపెడుతుండే ఆయన. బీసీ ముఖ్యమంత్రి కావడమే కాదు, చట్టసభల్లో బీసీల వాటా కాన్షీరామ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్నది కూడా జనాభా నిష్పత్తి ప్రకారము రిప్రజెంటేషన్ ఉండాలి.
అవును.
ఇది గణతంత్రం.
చట్టసభలు.
చట్టసభల్లో ఇది గణతంత్రం. ఒక్కో గణానికి అంటే ఒక్కో కులానికి రిప్రజెంటేషన్ ఉండాలి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అన్ని కులాలు భాగస్వామ్యం చేయాలి కదా.
అవును.
ప్రజాస్వామ్యం పేరిట ఒక్కో భౌగోళిక ప్రాంతానికి అగ్రకులాల్ని నేను చట్టసభల్లో పెడతా అంటే ఆ అగ్రకుల పైన ఈ కింది కులాల యొక్క సమస్యల్ని చట్టసభల్లో చర్చించలేడు కదా.
అవును.
ప్రజాస్వామ్యం అంటేనే ఆ విధాన, ఆ సభలు ప్రజల సమస్యలను చర్చించి విధానపరమైన నిర్ణయాలు తీసుకునే సభలు.
ఓకే.
కాబట్టి దాంట్లో బీసీ రిప్రజెంటేషన్ కోసం మేము పోరాటం చేస్తున్నాం. బీసీ రిప్రజెంటేషన్ మాత్రమే బీసీ సీఎం నిలబెట్టగలుగుతుంది, బీసీ పిఎంను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టగలుగుతుంది.
Okay. Right. Corporate స్థాయిలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, శాశ్వత భవనాలు నిర్మిస్తాం. అంటే ఇది రెవెన్యూ వచ్చేది కాబట్టి నిర్మిస్తాం అంటున్నాడు. కానీ అది రెవెన్యూ వచ్చేది కాదు కదా గురుకులాలు.
ఎస్ ఎస్ అవునవును.
సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కార్పొరేట్ స్థాయిలో మొదటి దశలో రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలో గచ్చిబౌలిలో మోడల్ రిజిస్ట్రేషన్ కార్యాలయం, జిల్లా కలెక్టర్లు, రిజిస్ట్రార్లతో మంత్రి పొంగులేటి. రాష్ట్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను పునర్వ్యవస్థీకరించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు 3 ఎకరాల్లో శాశ్వత భవనాలు నిర్మిస్తామన్నారు. వాటిని కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఇందుకు అవసరమైన భూములు గుర్తించాలని కలెక్టర్లను ఆదేశించారు. సెక్రటరియట్లో రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్లతో మంగళవారం నిర్వహించిన సమావేశంలో ఆయన పలు ఆదేశాలు జారీ చేశారు. సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి, అంటే రెవెన్యూ వస్తుంది కాబట్టి దానికోసం కేటాయిస్తున్నారు. కానీ మరి గురుకులాల పిల్లలకు కేటాయిస్తే దాని మీద స్పెషల్గా ఫోకస్ చేయాలిగా. ఇక ఆయిల్ ఫామ్ గెలల ధర పెంపు, టన్ను 20,506గా నిర్ణయం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఇక నేటి నుంచి ఎన్ఐసి చేతిలో ధరణి, భూభారతికి మరింత సమయం, గవర్నర్ ఆమోదం తర్వాత gazette notification. National informatics centre Bhubharati సంబంధించి ఆ ఎన్ఐసి చేతిలో పెట్టేసింది. భూభారతికి మరింత సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి గవర్నర్ ఆమోదం తర్వాత గెజిట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి. ఇక ktr పిటిషన్ పై తీర్పు రిజర్వ్, ఫైనల్ జడ్జిమెంట్స్ వచ్చే వరకు అరెస్టు చేయొద్దు స్పష్టం చేసిన high court. Formula E car racing కేసులో ముగిసిన వాదనలు. ఇది మిగతా పత్రికలు క్లుప్తంగా రావడం జరిగింది. ఇక రైతులకు సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్, సంక్రాంతికి 2 కొత్త స్కీమ్స్ అమలు, రైతు భరోసా, రైతు కూలీలకు ఆర్థిక సాయం, అందుకోసం 10,000 కోట్ల వ్యయం, కేబినెట్ భేటీలో విధి విధానాలు ఖరారు. ఇది ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో పూర్తిగా రావడం జరిగింది.
అవును. అన్న.
అంటే 4వ తారీఖు నాడు మంత్రిమండలి సమావేశం ఉంది కాబట్టి బడ్జెట్ పై కసరత్తు సురు, 4వ తేదీలోపు ప్రతిపాదనలు పంపండి, ఆయా శాఖలకు ఆర్థిక శాఖ ఆదేశం. ఫిబ్రవరి 3వ వారంలో మళ్ళీ అసెంబ్లీ, ఇక బడ్జెట్ సెషన్స్ కావచ్చు. 4న రాష్ట్ర కేబినెట్ భేటీ. ఇది పరిస్థితి. కేబినెట్ భేటీలో తీసుకునే నిర్ణయాలను కూడా మనం చూసేసాం. హెడ్ కానిస్టేబుల్ రాకేష్కు శౌర్య పథకం, 617 మందికి పోలీస్ సేవా పథకాలు, స్పెషల్ సిఎస్ రవి గుప్తా ఉత్తర్వులు. ఇలా కూడా పైరవులు ఉంటాయా అన్నా?
అన్న అన్న ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయా?
ఆ!
అదే అదే
కొంచెం అది, కొంచెం ఇది.
అంతే.
ఆ!
అన్ని పత్రాలు చూపించినా ఎందుకు కూల్చేశారు? ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధి తెలుసుకోండి. హైడ్రాపై హైకోర్టు ఆగ్రహం. కాజీగూడ కూల్చివేతలపై హైకోర్టును కూల్చివేతలపై కోర్టును ఆశ్రయించిన బాధితుడు. బాధితుడు వెళ్ళిండట. అయితే మొన్న ప్రొఫెసర్ వినాయక్ రెడ్డి సార్ వచ్చిండు ఇక్కడికి.
అన్న.
ఆయన కూడా ఒక సందర్భంలో మాట్లాడుతూ అస్సలు క్రిమినల్ హైడ్రా రంగనాథే, రంగనాథ్ మీద క్రిమినల్ కేసు పెట్టాలి, గత ప్రభుత్వం 35 మందికి ఏదైతే ఇచ్చిందో దాని మీద ఎందుకు పోవట్లేదని ప్రశ్నించింది.
అవును. అది.
అది ఎందుకు పట్టించుకోవట్లేదు అది దానిపైన అనేది కూడా ప్రశ్న అయింది. వాసవి లాంటి సంస్థలని వాడు జనాన్ని ముంచడం కోసమే, అది ktr బినామీ అని తెలిసి కూడా వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు అని అంటే అందులో ఏదో మతలబు ఉన్నట్టే అనుకోవాలి మనం.
హ్మ్.
ఇక దేశంలోనే తొలి గాజు వంతెన కన్యాకుమారిలో 77 మీటర్ల మేర నిర్మాణం ప్రారంభించిన తమిళనాడు సీఎం స్టాలిన్. దేశంలోనే తొలి గాజు వంతెన తమిళనాడు నిర్వహించిందట.
అన్న.
ఒకే రోజు 402 కోట్ల కిక్కు, 402 కోట్లట.
హ్మ్.
ఇంకా మరి అంటే రాత్రి వీళ్ళు 3 గంటల వరకు క్లోజ్ చేసేసి ప్రింట్ తీస్తారు. మరి ఇంకా ఆ తర్వాత జరిగినవి కూడా ఉంటాయి కదా, ఇంకా పోస్తూనే ఉంటారు, ఇవాళ కూడా ఉంటుంది ఇంకా.
ఇంకా ఇంకా ఇయ్యాల కూడా ఉంటది. హ్మ్.
సోమవారం ఒక్కరోజే భారీగా మద్యం అమ్మకాలు. డిసెంబర్లో మొత్తంగా 3,662 కోట్ల సేల్స్. ఆబ్కారీ శాఖకు భారీ ఆదాయం. నకిలీ మద్యం అమ్మకాలపై ఎక్సైజ్ శాఖ ఫోకస్. కొత్తగా విట్రో యాప్ ద్వారా ప్రత్యేక నిఘా. డ్రగ్స్ సరఫరా పైన స్పెషల్ నజర్.
అన్న.
ఇక ఇది ఈ వార్త మనకు అవసరం. 402 కోట్ల కిక్కట.
ఇది పరిస్థితి. 4577 డ్రైవింగ్ లైసెన్సులు రద్దు డ్రంక్ అండ్ డ్రైవ్ కారణంగా గతేడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు సిడి పేరుతో డ్రైవర్లకు అవగాహన మంత్రి పొన్నం. డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసింది అంటే వాస్తవంగా సరే డ్రంక్ అండ్ డ్రైవ్లు ఏ టైంకు పెట్టాలి ఏ టైంకు పెట్టొద్దు అనేది లేకుండా పోలీసులు కూడా రెచ్చిపోయి విపరీతంగా ఏ టైం అయినా పెట్టేస్తున్నారు. సరే మంచిదే, కొంత నివారించవచ్చు. కానీ మన వాళ్ళు కూడా కొంత ఆలోచించాలి, ఇళ్ళలో తాగాలి లేకపోతే ఎక్కడో తాగదలుచుకుంటే అలవాటు ఉంటే ఇళ్ళలో తాగితే మరీ మంచిది. ఎందుకంటే యాక్సిడెంట్లు.
సమస్య ఏంటంటే ఎక్సైజ్ శాఖనేమో టార్గెట్ పెడుతుంది, ఇక అమ్మండి అమ్మండి అని చెప్పేసి ప్రజలల్లో తాగొద్దు అనే అవేర్నెస్ తీసుకురారు వీళ్ళు.
అవును, అవును.
తాగించాలి తాగించాలి తాగించాలి. ఆ తాగిస్తే అట్లా ఆదాయం వచ్చే, డ్రంక్ అండ్ డ్రైవర్లు పెడితే ఇట్లా ఆదాయం వచ్చే.
అవును. ఇక ktr వ్యాఖ్యలు బాధాకరం, అనవసర వివాదాల్లోకి టాలీవుడ్ను లాగొద్దు, ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు. ఇది దిశ దినపత్రికలో ఈ విధంగా ఉంటే.